Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కర్ణుడి చావుకి 100 కారణాలు అని అంటారు. అందులోనూ ఆయన చేసుకున్నటువంటి తప్పులే చాలామంది అంటారు. అనేక విషయాల్లో ఆయన వ్యాఖ్యానించినటువంటి తీరు, తర్వాత ఎక్కడెక్కడ న్యాయం జరిగింది ఏంటి అనే దగ్గర ఆయన స్పందన, ఇవన్నీ చెప్తారు సరా. అలాగా కాంగ్రెస్ సమాధి కట్టడానికి కారణం ఎవరు అంటే ఇదేం భారతదేశ ప్రజలు కాదు, లేదంటే విపక్షాలు ఏవైతే ఉన్నాయో, ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కాదు. ఇక్కడ స్వీయ నిర్ణయాలే, వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళే ఓ పక్కన మంచితనంతో దేశం కోసం మనం ఏం చేస్తున్నాం అన్నటువంటి ఆలోచనతో పాటుగా మిగతా విషయాల్లో కాస్త నోరు జారుతూ ఎస్ ఇదే మా పంధా అనేటువంటి ఒక ప్రణాళికను రచిస్తున్నారేమో అనేటువంటిది. గతంలో మనం చూసాం, భారతదేశం మీద పాకిస్తాన్ ఉగ్రదాడి చేసింది. ముఖ్యంగా పహల్గాం దాడి జరిగింది. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో మనం చూసాం. ఆపరేషన్ సింధూర్ తోటి వాళ్ళకి ఒక బలమైనటువంటి లెసన్ నేర్పించాం. సరే, వాళ్ళ నుంచి వచ్చింది బాబు మేము పోయేలా ఉన్నాం, ఇంకా ఇప్పుడు అమెరికా కూడా తోడవుతుందేమో అనేటువంటి ఒక పాయింట్ వచ్చినప్పుడు యుద్ధం అక్కడికి ఆగింది. బట్ ఎలా ఆగింది? మేము ఇంకా సిద్ధంగానే ఉన్నాం బాబు, మీరు కంగారు పడక్కర్లేదు, మీరు ఒక పొరపాటు మాట మాట్లాడినా మేము మీదకు వస్తామని చెప్పి మొన్న కూడా చెప్పారు. త్రివిధ దళాధిపతి మళ్ళీ స్పష్టం చేశారు, ఆపరేషన్ సింధూర్ 2.0 రెడీగానే ఉంది, ఈసారి ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది కనిపించదు అని స్పష్టం చేశారు. అయితే దీనికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేత మాజీ మంత్రి చిదంబరం గారు మాట్లాడుతూ, అంటే ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో ఏమీ లేరు, అప్పుడప్పుడు ప్రెస్ మీట్లకు వచ్చి లేదా ఏదైనా కాంక్లేవ్స్లోను వీటిల్లోనూ ఆయనకున్నటువంటి ఆ నోటి దురుస్తనాన్నో ఇంకోటో ఆ భాష మనకు వద్దులేండి, కానీ దాన్ని మాట్లాడుకుని వెళ్ళిపోవడం తప్పితే ఇంకోటి ఏం లేదు. అయితే చాలామంది ఇదేమైనా కోవర్ట్ ఆపరేషన్ అని కూడా అంటున్నారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి వచ్చింది పాకిస్తాన్ ఉగ్రవాదులు కాదు, మన వాళ్లే, మన భారతీయులే గన్లు పట్టుకుని వెళ్ళి అక్కడ మన వాళ్ళని చంపేసి పాకిస్తాన్ మీద ఇచ్చేశారు అని చెప్పి రాజకీయ సమాధి కట్టేశారు అనుకున్నామా? ఇప్పుడు ఇంకొకటి చరిత్రలోకి వెళ్ళి మరీ చేసినటువంటి పనులు వీటన్నిటిని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి భారతదేశంలో పూర్తి స్థాయిలో చితి పేర్చేశారు. ఎంతోమంది మంచి నాయకులు ఇప్పటికీ ఉన్నప్పటికీ కూడా ఎంతోమంది నాయకులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. కానీ ఇగో ఈయన చేసిన దానికి మొత్తం పార్టీకే ఆయన సమాధి కట్టడం కాదు, చితి పేర్చేశారు. ఇక తగలబెట్టడం ఒక్కటే మిగిలింది. శశి థరూర్ని ఇప్పటికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానిస్తున్నారు. నరేంద్ర మోడీ గారిని పొగుడుతున్నాడు అని, లేదంటే ఐక్యరాజ్యసమితితో భారత ప్రభుత్వం తరఫున వకాల్తా పుచ్చుకుని ఆయన మాట్లాడుతున్నాడు అని, ఇంకోటని. ఆయన పార్టీ వ్యతిరేకంగా ఆయన ఏం చేయలే, ఆయన దేశానికి అనుకూలంగా మాట్లాడుతూ వచ్చారు. అనేక పాలసీల మీద జీఎస్టీ సంస్కరణలు బాగున్నాయి అంటూనే ఇప్పటిదాకా మీరు ఏం చేశారు, మరి ఇప్పటిదాకా చేకూర్చిన నష్టం కాదా అంటూ ప్రశ్నించింది ఆయనే. తీవ్రవాదులకు సంబంధించి, పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలకు సంబంధించి చాలా బలంగా మాట్లాడి ఐక్యరాజ్య సమితిలో సైతం భారత్ తరఫున వాణి వినిపించింది జైశంకర్ గారితో కలిపి ఆయనే. ప్రధాని నరేంద్ర మోడీ గారిని పొగిడితే తప్పే ఉంది, తప్పేం వచ్చింది అక్కడ?
ఆయన చేసిన తప్పులు ఎలాగ ఉన్నాయి, రోజు మనం తిట్టుకుంటూనే ఉంటాం, అది వేరు. కానీ ప్రపంచ వేదికల మీదకి వెళ్ళినప్పుడు భారతదేశాన్ని కించపరచాలి, భారతదేశం తక్కువ దేశం, భారతదేశం పేద దేశం అని చేసే రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఎక్కడ? చాలా ఇంటలెక్చువల్గా ఆయనకున్నటువంటి నాలెడ్జ్తో విదేశీయులకి బాగా అర్థమయ్యేలాగా ఆ ఇంగ్లీష్లో, చాలా సొఫిస్టికేటెడ్ ఇంగ్లీష్లో అక్కడ భాషణ చేసి వాళ్ళందరి మనసు చూరగొనడం అనేది అది ఇంకొక గొప్ప పని. సో తరూర్ గారు ఇక్కడ ప్రభుత్వాన్ని ఎంతైతే వ్యతిరేకిస్తున్నారో అనేక అంశాల్లో అట్ the same time మంచి జరిగితే మంచి అని చెప్తున్నారు. చిదంబరం గారు కూడా అదే పని చేయొచ్చుగా, మేము అది చెయ్యం. ఉగ్రవాదులు దాడి చేసి మన వాళ్ళు చనిపోయినా లేదు ఇది మన వాళ్ళు చేసుకున్నదే అనేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి కాంగ్రెస్ నాయకత్వం, అగ్ర నాయకత్వం వెళ్ళిపోయింది అంటే మరి ఏమనాలో తెలియదు. రాహుల్ గాంధీ గారి మీద భారత్ జోడో యాత్ర చేసిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చింది. ఖచ్చితంగా ఎస్ ఈసారి బలంగా నిలబడతాడు, భారత్ జోడో యాత్ర అనేది రాహుల్ గాంధీకి మంచి బూస్టప్ ఇచ్చింది అని చాలామంది భావించాం. దానికి తగ్గట్టుగానే లోక్సభ ఫలితాల్లో కూడా ఆశాజనకంగా కాంగ్రెస్ పార్టీకి సీట్లు కాస్త గణనీయంగా పెరిగే గతంతో పోలిస్తే. దీన్ని దృష్టిలో పెట్టుకొని 29లో ఇంకా టఫ్ పోటీ అనేది ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎమర్జ్ అవుతుంది, కొత్త నాయకత్వానికి కూడా అవకాశం దొరుకుతుంది అని చెప్పని అనుకున్నారు. కానీ లేదు, మా పంధా ఇదే, మేము ఇలాగే మాట్లాడతామంటూ విదేశాలకు వెళ్ళి భారతదేశంలో ప్రజాస్వామ్యమే లేదు అంటూ విదేశీ వేదికల మీద మాట్లాడతాడు రాహుల్ గాంధీ. నిజంగా ప్రజాస్వామ్యం లేకపోతే రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళు కానీ ప్రశాంతంగా ఉండగలిగే వాళ్ళు అడిగేది ఎలా ఉందంటే, పాకిస్తాన్ మనం ఎన్ని కొలగొట్టింది, మన వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు, ఇవి అడుగుతారు తప్ప మన వాళ్ళ ధైర్య సాహసాలని ప్రపంచానికి చూపించేలాగా మీరు ఎంతమంది అన్నారండి, ఇదిగో మా సైన్యం ఇది, మా సైనికులు ఇలా పోరాడారు అని చెప్పుకోగలిగారా? లేదు. అది ఇంకో దౌర్భాగ్యం. ఇప్పుడు ఈయనొచ్చేసి ఎప్పుడో 70లో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ తీసుకొచ్చి ఆయన మాట్లాడడం, ఆపరేషన్ బ్లాక్ థండర్ కావచ్చు, ఆపరేషన్ ఇదేంటిది blue star, operation blue star అనేది ఒక నైట్ మేర్ ఆ రోజు ఉన్నటువంటి దాని మీద. సో ఆయన చేసిన వ్యాఖ్యల ఫలితం ఎలా ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు వేర్పాటువాదులు స్వర్ణ దేవాలయంలో దాక్కుని కాల్పులు జరుపుతున్న సమయంలో మట్టుబెట్టడానికి ఇందిరాగాంధీ ఆపరేషన్ బ్లూ స్టార్ను అమలు చేశారు. సిక్కులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. తర్వాత సిక్కు భద్రతా సిబ్బంది చేతిలోనే ఇందిరాగాంధీ కూడా చనిపోయారు. ఆపరేషన్ బ్లూ స్టార్ను అమలు చేయడం ఇందిరాగాంధీ తప్పేనని, అందుకే ఆమె మూల్యం చెల్లించుకున్నారని చాలామంది అన్నారు. అయితే ఈ నిర్ణయం తీసుకుంది కేవలం ఇందిరాగాంధీనా కాదా, దీంట్లో ఎవరెవరున్నారు, ఏ ఏ వర్గాలు ఉన్నారు అనేటువంటిది చిదంబరం గారు చెప్పిన విధానం, ఈ నిర్ణయం ఏ విధంగా తప్పు అనేదే ప్రజల్లోకి వెళ్తుంది అని చూసినప్పుడు ఆయన అన్నటువంటి మాటలు ఈ సైనిక చర్య చేపట్టిన తర్వాత అక్కడ జరిగినటువంటి దాంట్లో ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు, అప్పుడు ఇందిరాగాంధీ చేసింది తప్పు అని మొదలుపెట్టారా? తర్వాత కసౌలి హిమాచల్ ప్రదేశ్లో జరిగిన they will shoot you madam my life through conflict పుస్తకావిష్కరణ కార్యక్రమం, దీంట్లో ఆయన మాట్లాడుతూ చేసింది, ఆ తీవ్రవాదులు బంధించడానికి ఏరువేతకి మార్గాలు ఉన్నాయి, కానీ మేము బ్లూ స్టార్ పేరు నిర్వహించిన సైనిక చర్య సరికాదు, ఇందిరాగాంధీ మూల్యం చెల్లించారు అని వాటికి ఎన్నని చెప్పుకోవాలి ఇలాగ వీళ్ళు తప్పులు తడక. ఇదొక్కటేనా? పోయిన తర్వాత ఆపరేషన్ బ్లాక్ థండర్ 3-4 ఏళ్ల తర్వాత ఇది తీసుకొచ్చి ఆలయం వెలుపలే ఉంచి సరైన మార్గంలో స్వర్ణ దేవాలయం దాక్కొని ఉన్న తీవ్రవాదులను ఏరిపారేశాం. అంటే బ్లూ స్టార్ చేసిందేమో ఒకలాగాను, ఆపరేషన్ బ్లాక్ థండర్ చేసిందేమో ఇంకొకలాగా అని చెప్పి కాంట్రడిక్టింగ్ అండ్ కాంట్రవర్షియల్ కామెంట్స్ ఇవన్నీ చేయడం. ఇప్పుడు చర్చ ఎక్కడ దాకా వెళ్తుంది? ఇందిరాగాంధీ చేసింది తప్పే, సరే ఆవిడ ఐరన్ లేడీనే, ముక్కుసూటితనంతో ఉంది, నియంతృత్వం, ఆవిడ మీదకి ఎవరు వచ్చినా సరే అధికారంతో వాళ్ళని అణిచివేస్తుంది అన్నటువంటి భావన ఉంది. అదే పాయింట్ మనం నరేంద్ర మోడీ గారికి కూడా ఆపాదించారు. ఎలాగా? ఆయన కూడా నియంతే, ఆయన మీదకు వచ్చేవాళ్ళని కాదు, మీదకు వస్తారు అని తెలిసినా కూడా అణిచివేస్తారు అన్నటువంటి పాయింటే. రాజకీయంగా ఎవరి నిర్ణయాలు వాళ్ళవి, వాళ్ళు తీసుకున్న గోతుల్లో వాళ్లే పడతారు. కానీ స్వర్ణ దేవాలయం లోపలికి ఈ బ్లూ స్టార్ అనేది తీసుకుని వెళ్ళి ఇది చేయడం నిజంగా తప్పేనా అంటే దానికి మూల్యం ఆల్రెడీ చెల్లించిన తర్వాత ఇప్పుడు చర్చ అవసరమా? ఇప్పుడు దాన్ని మళ్ళీ బయటికి తీసుకురావడం అవసరమా? అంటే ఈయన కోవర్ట్గా పనిచేస్తున్నారు ఎవరికైనా ఇవన్నీ మళ్ళీ బయటికి తీసుకొచ్చి తప్పులని చెప్పడానికి? ఇదే ఇక్కడ అనుమానంగా ఉన్నటువంటి అంశం. గతంలో ఉగ్రవాదులు భారతీయులు అనేశారు, ఇప్పుడు వచ్చి అసలు బ్లూ స్టార్లో ఉన్నటువంటి దాంట్లో ఆ రోజు చేసింది మేము తప్పే, మూల్యం చెల్లించేసాం. మరి బ్లూ స్టార్లో చనిపోయింది ఆ రోజు ఉగ్రవాదుల్ని ఏరవేసాము, వేర్పాటువాదుల్ని అన్నారు, బాగానే ఉంది. పాల్గొన్నటువంటి సైనికులు, సైనికాధికారులు, ఆర్మీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ ఎవ్వరి మీద జరగనటువంటి దాడి కేవలం ఇందిరాగాంధీ మీదే ఎందుకు జరిగింది అన్న చర్చ ఇప్పుడు బలంగా నడుస్తుంది. మరి ఆవిడ వ్యక్తిగత సిబ్బంది ఎవరైతే ఉన్నారో భద్రతా సిబ్బంది ఆవిడ మీదనే దాడి చేసి చంపేశారు అని అన్నారు. ఎందుకు? స్వర్ణ దేవాలయంలో రక్తం చిమ్మించారు కాబట్టి అని, వ్యతిరేకంగా ఉన్నారు అని. ఆ తర్వాత జరిగింది స్వర్ణ దేవాలయంలో దాక్కుంటున్న జర్నైల్ సింగ్ బింద్రన్వాలా నేతృత్వంలో సాయుధ తీవ్రవాదులను ఏర్పరిచేందుకు 84 జూన్ 1-10 మధ్య బ్లూ స్టార్ది ఈ సైనిక చర్య. ఇంకొకటి కూడా చెప్పారు, ఇవి మాత్రమే కాదు ఇంకో 4-5 కూడా చేశాము, చేసిన దాంట్లో పర్ఫెక్ట్గానే ఉన్నాయి కానీ చేయడం తప్పైపోయింది అంటూ ఆయన మాట్లాడడం. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కాంగ్రెస్ అసహనం వ్యక్తం చేసింది, సీనియర్లు జాగ్రత్తగా మాట్లాడాలి బహిరంగ ప్రకటనలు చేసే ముందు అంటూ వాళ్ళు చెప్పడం, పార్టీ నుంచి అన్ని రకాలుగా లబ్ధి పొందిన సీనియర్లు అప్రమత్తంగా మాట్లాడాలంటూ అసహనం వ్యక్తం చేసిందిట. నాకే చాలా కన్ఫ్యూజన్గా ఉంది వీళ్ళు ఏం మాట్లాడతారో అనేదానికి. మరి వాళ్ళకున్నదా మాత్రం ఉగ్రవాదులు మన వాళ్ళు అంటారు, ఇవన్నీ తప్పంటారు, స్కాములు 2G scam అని, కోల్ స్కామ్ అని, కామన్వెల్త్ స్కామ్ అని, ఇలా ఎన్నని చెప్పుకోవాలి వాళ్ళ హయాంలో జరిగినటువంటి స్కాములు. కేవలం మన్మోహన్ సింగ్ గారి మీద ఉన్నటువంటి గౌరవం, ఆయన ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహారావు గారితో కలిసి ఆయన చేసినటువంటి పనులే కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాయి, ఆ 10 ఏళ్ల పాటైనా సరే నిలబెట్టాయి అన్నటువంటి నిజం వీళ్ళు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మాకు నచ్చింది మేము చేస్తాం అనేటువంటి విధంగా ఇలాంటి మాటలు మాట్లాడడమే కాంగ్రెస్ పార్టీకి చితి పేర్చి ఇక తగలబెట్టడం మిగిలిందనేది.
ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి దీని మీద. Will try for that డెఫినెట్గా. దీని మీద మరి మీ అభిప్రాయాలు, చిదంబరం మాట్లాడిన దాని మీద ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఎంతవరకు అవాస్తవాలు ఉన్నాయి, అసలు ఏం జరుగుతోంది కాంగ్రెస్ పార్టీలో, మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.